Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. పార్లర్లో కెరోటిన్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా, ఇది మనకి 8 నుంచి 4000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. ఇలా ఎక్కువగా ఖర్చు అయ్యేది మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. వాళ్ళు పెట్టే కెరోటిన్ ట్రీట్మెంట్ కోసం చాలా కెమికల్స్ అయితే ఉంటాయి. ఇలా కెమికల్స్ వాడడం వల్ల మనకి ఎప్పటికైనా ప్రమాదమే. కానీ హెయిర్ మాత్రం చాలా కర్లీ హెయిర్ ఎంతైనా సరే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. వాళ్ళు అలా కెమికల్ వాడతారు కాబట్టి అలా కర్లీ హెయిర్ ఏదైనా సరే మనకి చాలా సాఫ్ట్ హెయిర్ అనేది వస్తుంది. ఇలాగే మనం ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లో ఇలాంటి ట్రీట్మెంట్ని మనం తీసుకోవచ్చు, కెమికల్ లేకుండా. చక్కగా ఇంట్లో చేసుకొని కెరోటిన్ ట్రీట్మెంట్ని చూసేయండి. దీనికోసం మనం ఇక్కడ అలోవెరాని తీసుకుందాం. అలోవెరా జెల్ని ఇక్కడ మన హెయిర్ లెంత్ని బట్టి వేసుకోవాలి. మన హెయిర్ ఎంతైతే ఉంటుందో దానికి